తదుపరి మనము ఈ రా ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి గల గోచార ఫలితాలను తెలుసుకుందాము. ఈ సంవత్సరము మిథున రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయము ఐదు, అగౌరవము ఆరు, రాజ్యపూజ్యత మూడుగా తెలుసుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి వత్సరం ఆది నుంచి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురువు ఏకాదశ స్థాన సంచారం అగుట చేత శుభాన్నిస్తున్నాడు. ఆ విధంగా ఈ ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఒకటి ఐదు ఇరవై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు శుభుడు అవటం వలన ఆదాయం విషయంలో కానీ చ చిత్త చిత్త చాంచల్యము లేకుండా ఎంతో చక్కగా ఉంటారు. అదేవిధంగా ప్రయాణ అనుకూలత కూడా వీళ్ళకు ఉంటుంది. ఆ విధంగా వీళ్ళకు రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వత్సరాంతం వరకు కూడా వీరికి గురువు పన్నెండవ రాశిలో సంచారం చేయటం వలన వీళ్ళకి అశుభుడవుతున్నాడు. అందువలన వీరికి స్థాన చలనములు, ప్రయాణ అనుకూల్యత లేకుండుట మరియు చిత్త చాంచల్యము, బుద్ధి స్థిరత్వంగా లేకుండుట మొదలగు కష్ట నష్టాలు దాపురించగలవు. అందువలన వీళ్ళు ఎంతో జ కొంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అదేవిధముగా ఈ సంవత్సరము వీరికి దశమ స్థానములో నవమ స్థానములో శని సంచారము చేయటం వలన అశుభుడవుతున్నాడు. అందువలన వీరికి ప్రయాణ సౌకర్యం లేకుండుట, వృధా ప్రయాణాలు చేయడం వలన ఎంతో అసౌకర్యంగా కలగ అసౌకర్యం కలగడం మరియు రోగము, విచారము మొదలగు కష్ట నష్టాలు బాధింపగలవు. అందువలన ఈ సంవత్సరము మిథున రాశి వారికి కొంత మంచిగా లేదని చెప్పవచ్చు. కనుక ఈ రాశివారు ఈ సంవత్సరము ఆంజనేయ స్వామి యొక్క దండకము మరియు శనీశ్వరుని ఒక అర్చనలు చేయటం వలన మంచిని పొందగలరని తెలుసుకోవచ్చు.